Hi friends, J V real estate స్వాగతం. నేను మీ వెంకట్. ఈ రోజు అయితే మన విజయవాడలో మురళీనగర్లో మీకోసం త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ కానీ, ఫ్లాట్ ఇంటీరియర్ కానీ, టైల్స్ కానీ చాలా అంటే చాలా చక్కగా ఇచ్చాడు అనమాట. ఫ్లోర్ కూడా, ఫ్లోర్ టైల్స్ కూడా గ్లాస్ టైల్స్ అనమాట. ఎల్ షేప్ హాల్ ఇచ్చాడు. రైట్ సైడ్ టూ బెడ్రూమ్స్ ఇచ్చాడు. సో ఇదైతే పెద్ద బెడ్రూమ్, చాలా పెద్ద బెడ్రూమ్. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా చేయించారండి, పర్ఫెక్ట్ గా లేటెస్ట్ టెక్నాలజీతో. సో అలాగే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇది కూడా చాలా చక్కగా ఇచ్చాడు చిల్డ్రన్స్ కి, చాలా బాగుంది. సో అలాగే ఇది మా కుకింగ్ రూమ్. సో ఇది ఇంకో బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లోపల సీలింగ్ లైట్స్ కానీ సీలింగ్ డిజైనింగ్ కానీ చాలా బాగుంది. అసలు లేటెస్ట్ టెక్నాలజీగా చాలా బాగా ఇచ్చారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉందండి. టైల్స్ కూడా గ్లాస్ టైల్స్. సో మొత్తం లేటెస్ట్ టెక్నాలజీగా ఉంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కస్టమర్ అయితే కస్టమర్ రేట్ ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు. సో మనం అయితే వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. Thank you, thank you so much.